ముత్యాలమ్మ అమ్మవారిని దర్శించుకున్న కల్వకుంట్ల కవిత కవితకు ఘన స్వాగతం పలికిన గ్రామ ప్రజలు ముంగండ పి గన్నవరం మండలం ముంగండ గ్రామంలో నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన గ్రామ దేవత ముత్యాలమ్మ అమ్మవారి ఆలయాన్ని కోనసీమలోని అత్యద్భుత ఆలయంగా పునః ప్రతిష్ఠించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు నియోజకవర్గంలో ముంగంట గ్రామంలో ఉన్నటువంటి ముత్యాలమ్మవారి ఆలయ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను నాలుగు వందల సంవత్సరాల పైచులకు చరిత్ర ఉన్నటువంటి ఆలయంలో అమ్మవారిని దర్శించుకోవడం పూర్వజన్మ స్ఫూర్తం అనుకుంటా ఉన్నాను మనందరికీ తెలిసిందే ఎన్నో సంవత్సరాలుగా బ్రిటిష్ వారి గురించి కూడా కలవరచకుండా ఆంధ్ర పౌరుషాన్ని తెలియజేసినటువంటి గ్రామం ప్రాంతం మరి ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా అద్భుతంగా ఆలయాన్ని పునఃప్రతిష్ట చేసుకొని అమ్మవారిని మన సాంప్రదాయాన్ని నిలుపుకునే విధంగా చేస్తున్నటువంటి తప్పకుండా ఈ గ్రామాన్నే కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా చక్కగా కాపాడుతుందని అభివృద్ధి పనుల్లో వారు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా తీసుకెళ్తారని చెప్పి తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ మరి అమ్మవారి దయతో తెలంగాణ రాష్ట్రం బాగుండాలి ఆంధ్ర రాష్ట్రం బాగుండాలను అందరూ చక్కగా ఉండాలి ధన్యవాదాలు ఇంత మంచి దర్శనానికి అవకాశం ఇచ్చినటువంటి ముంగ్రామస్తులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు థ్యాంక్ యూ